Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna కలిసి ఇప్పుడు Coolie Movie కి గాను వర్క్ చేస్తున్న విషయానికి తెలిసిందే. టాలెంటెడ్ డైరెక్టర్ Lokesh Kanagaraj దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో Nagarjuna పవర్ ఫుల్ రోల్లో కనిపించనున్నారని ఇప్పటికే టీజర్ ద్వారా క్లారిటీ వచ్చేసింది. నాగ్ రోల్కు సినిమాలో ఎలాంటి ప్రాధాన్యత ఉందో చెప్పేశారు Lokesh Kanagaraj. ఇప్పటికే Coolie Movie షూటింగ్ పూర్తి కాగా ఆగస్టు 14వ తేదీన రిలీజ్ కానుంది. అదే సమయంలో Rajinikanth ఇప్పుడు తన నెక్స్ట్ మూవీ Jailer Sequel తో బిజీ అయిపోయారు. కొద్ది రోజుల క్రితం షూటింగ్ను కూడా స్టార్ట్ చేశారని సమాచారం. అయితే Nelson Dilipkumar దర్శకత్వం వహించిన జైలర్ మూవీ ఎలాంటి హిట్ అయిందో అందరికీ తెలిసిందే. అందుకే సెకండ్ పార్ట్ పై కూడా అంతా మంచి అంచనాలు పెట్టుకున్నారు. అదే సమయంలో సినీ వర్గాల్లో ఎప్పటికప్పుడు Jailer Sequel కు సంబంధించి రకరకాల వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే Tollywood నటసింహం Balayya కీలక పాత్రలో నటిస్తారని జోరుగా ప్రచారం జరిగింది. పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారని టాక్ వినిపించింది. ఇప్పుడు సినిమాలో విలన్ రోల్ కోసం అక్కినేని Nagarjuna ను అనుకుంటున్నారట మేకర్స్. రీసెంట్గా ఆయనను సంప్రదించారని కూడా తెలుస్తోంది. కానీ నాగ్ ఇంకా తన డెసిషన్ను చెప్పలేదని సమాచారం. కొద్ది రోజుల్లో చెబుతా అన్నారట. అలా ఇప్పుడు ఆ విషయానికి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో కొందరు నెటిజన్లు స్పందిస్తున్నారు. మరోసారి నాగ్, రజనీ కాంబో రిపీట్ అవుతుందని, వెయిటింగ్ ఫర్ అప్డేట్ అని కామెంట్లు పెడుతున్నారు. ఇంకొందరు మాత్రం వేరేలా స్పందిస్తున్నారు. ఎందుకంటే Nagarjuna కు ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. తెలుగులో అనేక సినిమాల్లో నటించి మంచి విజయాలు అందుకున్నారు. భారీ ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నారు. కానీ ఇప్పుడు మరో స్టార్ హీరోకు విలన్గా అంటే ఒక్కసారి ఆలోచించాలని చెబుతున్నారు. మరేం జరుగుతుందో, నాగ్ ఏం చేస్తారో, అసలు నిజమో కాదో వేచి చూడాలి.